నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు ఈయన పెద్ద తిరుపతి వెళ్తున్నారండి డ్యూటీ మీద. ఇక 2:30 గంటలకే లెగిశారు. ఆయన లేచి స్నానం చేస్తున్నారు. నేను కూడా ఇక వెనకాలే లేసాను. అప్పటికే 2:40 అయిపోయింది. ఇది టైము 5 నిమిషాలు పాస్ట్లో ఉంటుందండి. ఇక పావుతక్కువ 3 వస్తుంది. ఇదిగోండి, ఇక దేవుడి గది దగ్గరికి వస్తే నిన్న పొద్దున ఆశ్చర్యం ఏంటంటేనండి, నిన్న పొద్దున ఈయన 8 గంటలకు ఈ చిన్న ప్రమిద నిండా నూనె వడ్డించారు. నేను రాత్రి కూడా వడ్డించలేదు. మామూలుగా స్నానం చేసి కృష్ణుడికి నైవేద్యం పెట్టేసుకుని దండం పెట్టుకున్నాను అంతే. దీపం ఉందిలే ఇంకా ఎందుకు నూనె వడ్డించటం అని. ఆ నిన్న 8 గంటలకు వెలిగించిన దీపారాధన ఇప్పటికీ ఇంకా వెలుగుతూనే ఉందండి. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడూ ఈ పెద్ద దీపారాధనే వెలుగుతుంది. ఈరోజు ఇది ఈ చిన్న దీపం కూడా వెలిగేసరికి మనసుకి ఎంతో సంతోషంగా అనిపించిందండి. ఈయన అడుగుతున్నారు, నూనె వేసావా నువ్వేమైనా అంటే, నేనేమి వేయలేదు, నిన్న మీరు వడ్డించిన నూనె అని చెప్పాను. చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడూ వెలగదండి, ఎందుకనో మరి చిన్నగా చక్కగా ప్రజ్వలిస్తుంది అనమాట ఆ తల్లి. ఇక ఇంతలో ఈయన టీ చేసివ్వు, నాకు నిద్ర రాకుండా ఉంటుంది అని అంటే టీ పెట్టాను. మీరందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ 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 చెప్తున్నానండి, మీ అందరికీ ధన్యవాదాలు. నన్ను ఎంతగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తున్న మీ అందరికీ thank you, thank you so much అండి. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. ఇదిగోండి, ఇంకా టీ లైట్గానే వేయమన్నారు. టీ పొడి లైట్గా వేసి మరగపెట్టి ఇద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇంకా అప్పటికి స్నానం కూడా ఏమీ చేయలేదండి. ఆయన్నే పొయ్యి వెలిగించమన్నాను. ఇంకా ఊరికే మొహం కడుక్కుని వచ్చి టీ పెడుతున్నాను అనమాట. 2:30 కంటే నేను అప్పటికి ఇంకా ఎప్పటికి లెగిసి చేయాలి అనుకుని ఇక ఆయన వెనకాలే లెగిసాను. ఇక కంటిన్యూ అయిపోదాంలే, స్నానం అది చేసి దేవుని దగ్గర దీపారాధన, హరే కృష్ణ మంత్రం పూజ చేసుకోవాలి కదా ఆయన్ని పంపించిన తర్వాత అనుకుని ఇక ఇదిగోండి పెద్ద తిరుపతి వెళ్తున్నారండి ఈయన, అందుకని చెప్పి ఈ టైంలో లేవలసి వచ్చింది. ఇదిగోండి, ఇంకా టీ కూడా మరగపెట్టి పోసేస్తున్నాను గ్లాసులో. చాలా బాగున్నాయి అన్నారండి టీ. ఇట్లా నురగొస్తే చాలా టేస్ట్గా ఉంటుందంటండి టీ, అందుకని చెప్పి నేను ఇలాగా పోస్తానన్నమాట.
ఇంకా ఈయన ఇంతలో టీ తాగుతున్నారు. ఇంకా చల్లారి పెట్టు, కొంచెం చల్లారాలి అని అంటున్నారు. నేనేమో సరే దేవుని దగ్గర ఇంకా వచ్చి దండం పెట్టుకోండి అని చెప్తున్నాను అనమాట. సరే పెట్టుకుంటానని చెప్పి మళ్ళీ వచ్చారు ఈయన ఇక్కడికి. ఇదిగోండి బ్యాగ్లో ఒక జత బట్టలు అన్నీ పెట్టుకున్నారు ఆయనకు కావాల్సినవి. ఇదిగోండి టైం వచ్చేసి 2:45 వస్తుంది. ఇక ఈయన దేవుని దగ్గర దండం పెట్టుకుంటున్నారు వచ్చి. ఇంక ఇంతలో చల్లారలేదన్నారని చెప్పి ఇలాగ మళ్ళీ చల్లారిపోద్దామని చెప్పి ఆ గ్లాసులోంచి ఈ గ్లాసులోకి పోద్దాము అని అక్కడ పెట్టాను. ఇలాగా యజమాని బయటికి వెళ్ళేటప్పుడు మనం ఏదో ఒకటి పరగడుపునంటూ పంపించకుండా కనీసం ఏమీ లేకపోయినా మంచి నీళ్ళైనా తాగి వెళ్ళమనాలండి. అది మంచి పద్ధతి అని మా అమ్మ చెప్తూ ఉండేది. నేను అదే ఇప్పటికీ ఫాలో అవుతూ వస్తాను. ఇక కొంచెం చల్లారాలని చెప్పి ఈయన తిరగొట్టుకుంటున్నారు. ఇంతలో గేటు తీయి, నువ్వు వెళ్ళి టైం అయిపోతుంది అని చెప్తున్నారు. నేను దానిలో ఒకసారి తిరగొట్టేసి అక్కడ పెట్టేసి తాళాలు తీసుకుని బయట గేట్ తీస్తున్నాను లైట్ వేసి. ఇక ఈయన టీ తాగేసేసి బయలుదేరారు. ఇదిగోండి ఇక 2:45 అయ్యిందండి ఇప్పుడు. ఇంక ఈయనకి పంపిద్దాము ఎదురు వద్దామని చెప్పి బయటకు వచ్చాను. ఎంత చల్లగా ఉందోనండి బయట. ఎండాకాలం కంటే ఎక్కువగా ఎండలు బాగా వస్తున్నాయి కదా. ఎండాకాలంలోనేమో వర్షాలు పడి, వర్షాలు పడే టైంలోనేమో ఎండలు వస్తున్నాయి కదా. అసలు భలే హాయిగా ఉందండి. ఈయన వెళ్ళిన తర్వాత ఎలాగోలా కొంచెంగా ధైర్యం చేసి ఒక్క నిమిషం పాటు వీడియో తీశానండి. బయట వాతావరణం మీకు కొంచెంగా షేర్ చేద్దామని చెప్పి. పని ఉంది అంటే ఈ టైము ఆ టైము అని అనుకోరండి, ఏ టైంలోనైనా వెళ్తారండి, అంత కష్టజీవి. ఇదిగోండి చందమామ, నిండు చంద్రుడు కనిపిస్తున్నాడు. లైట్ ఏమో అనుకుంటారని చెప్పి మళ్ళీ కొంచెంగా దూరం నుండి కూడా తీస్తున్నాను. ఇదిగోండి ఇదేమో స్ట్రీట్ లైట్ అండి, మా ఇంటి ముందలే గేటు ముందలే ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుందండి నిర్మానుష్యంగా. ఈ టైంలో నేను చీకటితో లెగిసి బయటకు వచ్చి ముగ్గు వేయాలంటే నాకు కొంచెం భయం అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను తెల్లవారిన తర్వాత నీళ్లు చల్లి వేయటానికి కారణం. ఇదిగోండి చంద్రుణ్ణి దర్శనం చేసుకుంటారని చెప్పి కొంచెంగా వీడియో తీశాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో చందమామ. ఇక నేను లోపలికి వచ్చేసి గేట్ వేసి తాళం, మళ్ళీ గేటుకు తాళం వేసేసానండి. ఇవన్నీ లైట్లు తీసేసి లైట్లు అంటూ తీయకూడదు అని చెప్పి పెద్ద లైట్ తీసి చిన్నది బెడ్ లైట్ వరకు ఉంచుతానండి. వెళ్ళిన వెంటనే లైట్ తీయకూడదు అంటారు కదా, అందుకని చెప్పి ఇక తప్పదు కాబట్టి తలుపులు వేసుకోవాల్సి వస్తుంది.
ఇక ఇంట్లోకి వచ్చేసి గడవేసేసుకుని స్నానానికి అది వెళ్దామని చెప్పి నా కాలకృత్యాలు అవి తీర్చుకుని ఇల్లు గుమ్మాలు తుడిచేసి స్నానానికి వెళ్ళొచ్చానండి.
ఈయన వెళ్ళారు కదా, నేను స్నానం అది చేసి దేవుడి దగ్గరికి ఇక వెళ్తున్నానండి. దీపారాధన చేసుకుని హరే కృష్ణ మంత్రం జపం చేసుకోవడానికి. ఇప్పుడే కదా వెళ్ళారు, ఆయన పంపించిన తర్వాత స్నానం అది చేసి వచ్చేసాను. ఇక పూజ చేసేసుకుందామని, ఎందుకంటే రాత్రి నుండి దీపారాధన వెలుగుతూనే ఉందండి. చాలా సంతోషంగా అనిపించింది నాకు. నేను ఆ పెద్ద ప్రమిదలో అంటే నూనె ఉంటుంది కొంచెంగా, చిన్న ప్రమిదలో అసలు రాత్రి నేను నూనె కూడా వడ్డించలేదు. అయినా సరే ఇలా వెలుగుతూ ఉండేసరికి రెండో దీపారాధన కూడా చాలా శుభసూచకంగా అనిపించింది. ఈయన పెద్ద తిరుపతి వెళ్తున్నారు, అసలు ఇంకా దీపారాధన అలా వెలుగుతుంటే లెగవగానే అలా చూస్తే చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి మనసుకి. ఇంకా పూజా మందిరంలోకి వెళ్ళిపోదాము.
టైం వచ్చేసి 3:15 అయింది. అంటే నాకు అరగంట పట్టింది ఈయన పంపించిన తర్వాత అన్ని పనులు చేసుకునేసరికి. దేవుడి దగ్గర సర్దుకోవాలండి వచ్చి. ఇదిగోండి తల్లి ఎలాగ ప్రజ్వలిస్తుందో అని చెప్పి సంతోషపడ్డానండి. నిన్న పొద్దున వేసిన నూనెనండి. ఇక ఇప్పుడు ఈ కుందులేమి దీపారాధన కదిలించను, కొంచెంగా నూనె వడ్డిస్తాను అంతే. ఇక మిగతావన్నీ నిర్మాల్యం తీసేసి ఆ నీళ్ళ పాత్రలు అవి ఉద్దరిని అన్నీ పెడతాను కదా, అవన్నీ తీసి దేవునికి కడిగేసేసి మళ్ళీ కొత్త నీరు పెట్టేస్తాను. కొంచెంగా నూనె వడ్డిస్తానండి. అసలు ఎంత సంతోషంగా అనిపించిందోనండి. ఇలాగ వెలగటం మాత్రం ఈరోజు చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇంత చిన్న దీపారాధనలో పోనీ నూనె వడ్డిస్తే అనుకోవచ్చు, రాత్రి నూనె వడ్డించలేదు. నిన్న పొద్దునే ఈయన చేత్తో నూనె వడ్డించిన దీపమే ఇది అండి. ఇక ఇలా వెలుగుతుండేసరికి చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చిన్న చిన్న సంతోషాలకే మనం ఏదో అంటారు చూడండి, కుడిమిస్తే పండగ అన్నట్టు అలాగా అయిపోతామండి. దేవుని దగ్గర కూడా ఇంత సంతోషంగా ఉంటుంది, ఇంత తెల్లవారుజామున అని నాకు భలే ఆనందంగా అనిపించిందండి. ఇక ఇవన్నీ పువ్వులు ఇవన్నీ నిర్మాల్యం తీసేసేద్దామని చెప్పి శుభ్రం చేసేస్తున్నాను. ఇక నేను ఒక పావు గంట అరగంట ముందలే లెగుస్తున్నానులేండి. రోజు 3 గంటలకు లెగుస్తాను కదా, ఇప్పుడు 2:40 గంటల లెగుస్తున్నాను. ఇక నైవేద్యం అది ఇలాగ పెట్టాను అన్నమాట. ఫోను ఈయన తీసుకువెళ్ళారు కదా, ఇక వీడియో తీయటానికి అవ్వదని చెప్పి ఇప్పుడే కొంచెంగా వీడియో తీశాను. పూజ చేసిన తర్వాత కొంచెం నూనె అది వడ్డించేసి అరటిపళ్ళు తీసి మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అవి పెట్టాను కృష్ణయ్యకి. అంటే తెల్లవారిపోయిందండి. ఇంకా అప్పటి వరకు 3 గంటల నుండి 6:30 వరకు హరే కృష్ణ మంత్రం చాటింగ్ చేసుకుంటాం కదా మేము ఫోన్లో. ఇక తెల్లవారింది. ఈ మందార పువ్వులు అవి కోసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి కదా, మళ్ళీ రేపొద్దునకని చెప్పి బయటకు వచ్చాను.
ఇది ముద్ద మందారం అండి, ఒకటే ఒక పువ్వు పూసింది. ఇంకా రేఖ మందారాలు, కొంచెంగా తులసి పత్రం, తులసి దళాలు, ఇవి మారేడు దళాలు కోసుకొని రేపొద్దునకి మళ్ళీ స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటాను. ఎందుకనో పురుగు ఆకునంతా తినేస్తుందండి ఇవి మారేడు దళాలని. అందుకని చెప్పి వెతికి వెతికి మంచి మంచి ఆకులు కోసుకోవాల్సి వస్తుంది. చెట్టు చాలా పెద్దదైంది కానీ ఏదో కానీ పురుగు కనిపించట్లేదు. తీసేద్దామంటే అది రాత్రి వచ్చి తినేసి వెళ్ళిపోతుందో ఏమో. ఇంక ఇక్కడ బయట గోడ మీద తులసమ్మ తల్లిని పెట్టుకుంటాను కదా, ఆ తల్లికి కూడా ఒక పువ్వు పెట్టుకుని దండం పెట్టుకున్నాను. ఇక క్యారేజీ పని ఏమీ లేదు కదా, ఈయన కూడా లేరు కదా, ఇంకా బట్టలు అవి వాష్ చేసేద్దామని చెప్పి బట్టల పని పెట్టుకున్నానండి. ఇవి చక్కగా రోజువారీ బట్టలేగా, ఏమంత మురుకుంటాయిలే అని చెప్పి ఉతికేసేద్దాము అని చెప్పి నానబెట్టేసి పక్కనేమో గిన్నెలు ఉన్నాయి, అవి క్లీన్ చేయాలి. ఈ బట్టలు ఉతికేసేసి జాడిచ్చేసేస్తే నీళ్ళు వారుతూ ఉంటాయి. ఇంతలో గిన్నెలు కడిగేసి తర్వాత పైకి వెళ్ళి ఆరేసి వద్దామని చెప్పి అనుకుంటూ ఇక బట్టలు ఉతికేసేస్తున్నాను. టైం అప్పుడు వచ్చి 6:45 అట్లా అవుతుందండి. ఈ బట్టలు ఇవన్నీ ఉతికేసి ఇక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు టిఫిన్ అది వేసుకుని తినచ్చలే అని చెప్పి ముందర ఈ పని ఏమంటే తింటే పని చేయలేను ఎక్కువగా అనిపిస్తుంది. చెయ్యాలంటే చేస్తాను కానీ ఎందుకు ఏమి తిననప్పుడే కొంచెం హుషారుగా ఉండి పని చకచకా చేసుకోవాలనిపించినప్పుడే చేసేయాలి కదా. పొద్దు పొద్దున్నే పని చేసేసుకుంటే నాకు చేసినట్టు కూడా ఉండదని ఇక బట్టలు ఉతికి పిండి వేసేసి నీళ్ళు వారుతాయి అని చెప్పి పక్కన పెట్టేశాను. తర్వాత గిన్నెలు కడిగిన తర్వాత పైకి తీసుకెళ్ళి ఆరేసేస్తాను. ఇలాగా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అమ్మయ్య పని అయిపోయింది అని వెనకాల ఏదో ఆలోచిస్తున్నట్టుగా కూడా ఉండదన్నమాట. అసలు ఎంతో హుషారుగా చేసుకుంటామండి పొద్దు పొద్దున్నే పనులు. పెండింగ్ అనేది పెట్టుకోకుండా పని అమ్మట పని చేసుకుంటేనే మనకి పని చేసినట్లు ఉండదు, అలుపు కూడా రాదు. ఇక ఈ రకంగా ఇలాగ మొత్తంగా క్లీన్ చేసుకుని ఇలాగ తోమేటప్పుడు కూడా కడిగేటప్పుడు కూడా చేత్తో రుద్ది కడిగితే గిన్నెల పైన ఉన్న తెల్ల తెల్లని మచ్చలు కూడా పడకుండా ఉంటాయి. ఇక ఇంట్లోకి వచ్చి టిఫిన్ అది వేయాలి. ఇడ్లీ పిండి అది రాత్రి నుంచి బయటే పెట్టి ఉంచాను. మంచిగా పులిసిపోయి పొంగిపోయి మెత్తగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. ఇక చట్నీ అంటూ ఏమీ చేయనులే, ఎందుకంటే ఈయన లేరు కదా. కొంచెం ఇంట్లో మగ మనిషి లేకపోతే మనం ఏది అయితే ఏదో ఒకటి సరిపెట్టుకుందాంలే అని మీలో ఎంతమందికి అనిపిస్తుందండి కామెంట్లో చెప్పండి.
మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారండి. మీ అందరికీ మరీ మరీ thank you, thank you so much అండి. ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని, ఎంతో అభిమానంతో ఆదరిస్తారని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా కడిగేసి గిన్నెలు పెట్టేసి ఇదంతా వాష్ చేసేసాను శుభ్రంగా. బట్టలు కూడా తీసుకెళ్ళి పైకి వెళ్ళి ఆరేసి వచ్చి స్నానం కూడా చేసి వంటగదిలోకి వచ్చేసాను. ఇక పాలు కాంచుతున్నాను కొంచెంగా. ఇడ్లీ పాత్ర కూడా రెడీ పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఇడ్లీ వేసుకుందాము. అప్పటికి పావు తక్కువ 8 అవ్వస్తుంది టైము. ఇక ప్రశాంతంగా టిఫిన్ చేసుకుని తిందాంలే అనుకుని రెండు రేకులే వేస్తున్నాను ఇడ్లీ. ఈయన లేరు కదా, నాకు అమ్మాయికే కదా అని చెప్పి ఇంకా రెండు రేకులే వేస్తున్నాను. ఈ గిన్నె చుట్టూ పిండి అవుతుంది కదా, అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. గలీజ్గా అనేది ఈ గిన్నె చుట్టూ పిండి అంటుకుని చిరాకుగా లేకోకుండా ఉంటుంది. మనం ఏ టైంలో తీసి ఏదైనా టిఫిన్ చేసుకోవాలని అన్న. ఇదిగోండి, ఇంకా ఖర్జూర వాటర్ కూడా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంకా ఇడ్లీలోకి పుదీనా కారపొడి ఉంది, కొంచెంగా టమాటా చట్నీ కూడా ఉంది. ఇంకా అది సరిపోతుందిలే అనుకుని మీతో అదే చెప్తున్నాను, చూపిస్తున్నాను అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.